అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనం డోన్ జంక్షన్ నుండి కర్నూలు మధ్య జరుగుతున్న రైల్వే డబ్లింగ్ పనులలో భాగంగా డోన్ జంక్షన్ నుండి వెల్దుర్తి వరకు జరుగుతున్న పనులను ఈ వీడియోలో చూద్దాము. And last month last time ఈ సెక్షన్ కవర్ చేసినప్పుడు మనకి డోన్ నుండి బోగులు స్టేషన్ మధ్య వర్క్స్ అనేది స్టార్ట్ అవ్వలేదు. అండ్ ప్రజెంట్ వీటి మధ్య మనకి ల్యాండ్ లెవెలింగ్ వర్క్స్ ప్రారంభమయ్యాయి. ఫుల్ స్టేజ్లో కాకపోయినా అక్కడక్కడ కొన్ని చోట్ల మనకి దీనికి సంబంధించిన పనులు అయితే ప్రారంభమైంది. సో ఈ సెక్షన్ కవరేజ్ వచ్చేసి నేను ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో చేశాను. సో ఇప్పటికీ సెకండ్ వీక్ దాటింది కదా, ఈలోపు కొంత వర్క్ ఇంకొంచెం జరిగి ఉండొచ్చు.
అయితే మనకి ఎటువంటి వర్క్స్ స్టార్ట్ అవ్వలేదు. ఒకవేళ ఈ ఊరు ప్రొనౌన్సియేషన్ కొద్దిగా ఏమన్నా మీకు ఇబ్బంది కలిగి ఉంటే క్షమించండి, నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. ఇంగ్లీష్ వర్డింగ్ ఏదైతే ఉందో దాన్ని బట్టే నేను వెళ్తున్నాను.
Entire Dhone Kurnool సెక్షన్లో మనకి ఈ బోగోలు స్టేషన్ నుండి వెల్దుర్తి స్టేషన్ మధ్య అయితే I mean between the stations చాలా వరకు ఈ ల్యాండ్ లెవెలింగ్ కానీ థరో ఫార్మేషన్ ఏదైనా అనుకోండి, ఈ వర్క్స్ అయితే బాగా జరిగాయి. కొద్దిగా నెట్వర్క్ ఇష్యూస్ వల్ల నేను వీడియో ఇక్కడితో ఆపేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో దీని రిమైనింగ్ పోర్షన్ అనేది చూపిస్తాను. అండ్ ఈ వీడియోలో వచ్చేసి ఇంతే. మీకు కనుక నచ్చితే ఒక like and share, and thank you for watching.